పాలస్తీనా గాజాపై మారణ హోమం మొదలై అక్టోబర్ 7 నాటికి సంవత్సరమైన సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న నిరసన కార్యక్రమంలో భాగంగా సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ ఆధ్వర్యంలో గోదావరిఖని స్థానిక పైలాన్ చౌరస్తా వద్ద నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె రాజన్న, IFTU రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ మాట్లాడుతూ మధ్య ఆసియాలో పాలస్తీనాపై ఇజ్రాయిల్ యుద్ధాన్ని కొనసాగిస్తున్నదని, అక్టోబర్ 7 నాటికి సంవత్సరం పూర్తయిందని, ఈ యుద్ధంలో ఇప్పటికే 50,000 మంది ప్రజలు చనిపోయారని, పిల్లలను, స్త్రీలనే లక్ష్యంగా చేసి గాజా ప్రాంతాన్ని శ్మశాన భూమిగా మార్చిందని, పాలస్తీనాకు మద్దతునిస్తున్న సిరియా, ఇరాన్, యెమెన్, లెబనాన్ తదితర దేశాలపై కూడా దాడులను కొనసాగిస్తున్నదని, అంతర్జాతీయ న్యాయ సూత్రాలను, యుఎన్ఓ తీర్మానాలను అమలు చేయని ఇజ్రాయిల్పై ఏ చర్యలు తీసుకోలేదని, యుఎన్ఓ భద్రతామండలి అగ్రరాజ్యాల జేబు సంస్థలుగా మారిందని, ఈ స్థితిలో పాలస్తీనాపై చేస్తున్న దాడులను ఆపాలని, యుద్ధ విరమణ పాటించాలని, అమెరికా, ఇజ్రాయిల్ యుద్ధోన్మాద చర్యలను ఖండిస్తూ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రగతిశీల శక్తులు, సంస్థలు, లెఫ్ట్ పార్టీలు నిరసన చేపట్టడం జరిగిందన్నారు. అమెరికా ప్రపంచ పెత్తనాన్ని, సామ్రాజ్యవాద వైఖరిని ఖండించాలని డిమాండ్ చేశారు.
అమెరికన్ సామ్రాజ్యవాద అండతోనే ఈరోజు ఇజ్రాయెల్ యుద్ధం చేస్తుంది. ఈరోజు పాలస్తీనా ఉన్నటువంటి పాలస్తీనా మొత్తం స్వాధీనం చేసుకొని ఈరోజు పాలస్తీనా దేశం పైన ఈరోజు ఇజ్రాయెల్ దాడులు చేస్తూ పాలస్తీనా అక్కడ ఉన్నటువంటి అనేక పట్టణాల పైన ఈరోజు దాడులు చేస్తున్నటువంటి విషయం మనం చూస్తున్నాం. ఆ దాడులలో అనేక మంది స్కూళ్ళ పైన, హాస్పిటల్ల పైన ఈరోజు బాంబులేసి అక్కడ ప్రజలను ఈరోజు ఊచకోత కోయడానికి ఇజ్రాయెల్ పూనుకుంది. ఇజ్రాయెల్ ఈరోజు మొత్తం ప్రపంచంలో ఆయిల్ను స్వాధీనం చేసుకోవడం కోసం, ఆయిల్ సంపదను స్వాధీనం చేసుకోవడం కోసం అమెరికన్ సామ్రాజ్యవాద అండతో ఈరోజు ప్రపంచంలో ఒక హీరోగా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇజ్రాయెల్ ప్రయత్నం చేస్తుంది. కనుక ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి ఈ యొక్క దురాక్రమణ ఏదుందో దీన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అలాగనే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు మొత్తం ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే ఈరోజు గోదావరిఖనిలో కూడా ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడులు ఈరోజు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి ప్రజలను, ప్రజాస్వామికవాదులను మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇవాళ ఇజ్రాయెల్ దేశం పాలస్తీనా ప్రజలపై, పౌరులపై, మొత్తం సమాజంపై తన ఆయుధ సంపత్తితోని యుద్ధాన్ని కొనసాగిస్తూ నరమేధాన్ని సృష్టిస్తుంది. దీనికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జాతుల ప్రజలు, దేశాల ప్రజలు కూడా ముక్తకంఠంతో తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇవాళ మేము పాలస్తీనా ప్రజలకు సాంఘీభావంగా మా CPIML new democracy కేంద్ర కమిటీ పిలుపు మేరకు ఇవాళ శాంతి కోసం ఇవాళ మొత్తం ప్రజలందరూ కూడా కోరుకోవాలి. ఇవాళ నరమేధాన్ని ఆపడానికి సామ్రాజ్యవాదం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఐక్యరాజ్య సమితిలో తీర్మానం చేసి ఖచ్చితంగా పాలస్తీనా ప్రజల యొక్క నరమేధాన్ని, రక్తపాతాన్ని ఆపి అక్కడ ప్రజల హక్కుల్ని పునరుద్ధరించాలి. అక్కడ ఏదైతే చిన్నపిల్లలపై, హాస్పిటళ్లపై, స్కూళ్లపై దాడులు చేస్తూ ఎన్ని రకాలుగా వాళ్ళు సామ్రాజ్యవాదం చేయాలో అన్ని రకాల యుద్ధాన్ని వాళ్ళు కొనసాగిస్తుంది. ఈ యుద్ధం నిలుపుదల ప్రతి పౌరుని కర్తవ్యంగా ఉండాలి. ఈ యుద్ధం నిలుపుదల ప్రపంచ ప్రజల కర్తవ్యంగా ఉండాలి. సామ్రాజ్యవాదం ఈ రకంగా చేసినట్టయితే రేపు ఏ దేశంలో అయినా ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. ఖచ్చితంగా దీన్ని నివారించడానికి ఐక్యరాజ్య సమితి కానీ ఇతర దేశాల ప్రజలు ముక్త కంఠంతో పాలస్తీనాకు అండగా నిలబడాలి. యుద్ధాన్ని వెంటనే రద్దు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచ ప్రజలు కూడా ఆ విధంగా ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. కనుక యుద్ధాన్ని తక్షణమే ఆపివేసి శాంతిని పునరుద్ధరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.